నష్టాలు చవి చూడడంలో రికార్డులు సృష్టించిన వ్యాపార దిగ్గజం ట్విట్టర్ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఏదో ఒక సంచలనం, ఏదో ఒక వివాదం సృష్టిస్తున్న ding dong bell connect me to Elon Musk.
Hello India, hello Mister Das, how are you man?
Sir, congratulations.
నాకు కంగ్రాచులేషన్స్ ఎందుకు మిస్టర్ దాస్?
ప్రపంచంలో అత్యంత చెత్త రికార్డు మీ పేరు మీద నమోదైంది sir.
I know I know. A Elon Musk అంటే ఏమనుకుంటేవి? మనం ఏం చేసినా రికార్డే కదా.
సార్, మీ ఆస్తుల్ని కోల్పోవడంలో గిన్నీస్ రికార్డు సృష్టించారు సార్.
ధనం మూలం ఇదం జగత్. డబ్బుతోనే ప్రపంచం నడుస్తుంది. అందుకే ధనంని ద్రవ్యం అని అంటారు. I mean liquid. ధనం ఒక చోట ఉండదు.
సార్, ముందు రెండు వందల బిలియన్ డాలర్లు హుష్, తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపల మూడు వందల ఇరవై బిలియన్ డాలర్లు హుష్.
నేను సంపాదించిన అటులనే సంపాదించాను, పోగొట్టిన అటులనే పోగొట్టాను.
సార్, నేను డ్యూటీకి వచ్చేటప్పుడు బస్ ఎక్కి వస్తాను సార్. మొన్న బస్ ఎక్కి వస్తూ ఉంటే నా బ్యాక్ పాకెట్లో ఎవడో వంద రూపాయలు కొట్టేసాడు సార్. వంద రూపాయలకే నేను గిలా గిలా తన్నుకున్నాను సార్.
You know what, మొన్న డిసెంబర్లో ఒక్క పూటలో అరవై మూడు వేల కోట్లు పోయాయి. It's all right. అందుకే ఇండియన్స్ యోగా కనిపెట్టారు. కాసేపు యోగా చేసి వేడి వేడి నీళ్ళతో అరగంట స్నానం చేస్తే టెన్షన్ గింక్షన్ హుష్ కాకి ఆగును.
సార్, హాయిగా ఉన్న ప్రాణానికి ట్విట్టర్ ఒకటి ఎందుకు కొన్నారు సార్ అనవసరంగా? మూద నష్టపు ట్విట్టర్, మూద నష్టపు ట్విట్టర్.
ట్విట్టర్ మంచి కంపెనీ అని కొన్నాను, కానీ ట్విట్టర్ ఎంప్లాయీస్ మంచి వాళ్ళు కాదు. లక్షల్లో జీతాలు తీసుకుంటూ వాళ్ళు ఫుల్ టైం పాస్ చేస్తున్నారు.
సార్, మీరు మొదట వేల సంఖ్యలో ఉద్యోగుల్ని తొలగించేశారు. మిమ్మల్ని చూసి ఆ ఫేస్బుక్, ఆ తర్వాత అమెజాను, ఇలాగ ఉద్యోగులకి ఉద్వాసన పలుకుతూ పోతే నాలాంటి యూత్ భవిష్యత్ ఏంటి సార్?
ఏమా?
నా పరిస్థితి ఏంటి సార్?
కాఫీకి గంట, లంచ్కి గంట, సిగరెట్కి గంట టైం వేస్ట్ చేస్తున్నారు. రోజుకి ఒక గంట టిక్కు టిక్కు అని కంప్యూటర్లో బటన్లు నొక్కి ఇంటికి వెళ్ళిపోతున్నారు. అందుకే సగం మందిని జాబ్లోంచి పీకి పడేశా.
మరొక Elon Musk పుట్టాలంటే వందేళ్లు పడుతుంది సార్.
నీ డొక్కు జోకులు ఇక ఆపోము.
హే, ఎలాన్ మస్క్కి ఎప్పుడు ఏమి చేయవలనో తెలుసు మ్యాన్.
ట్విట్టర్ కంపెనీ బాత్రూంలో పేపర్ నాప్కిన్స్ కూడా పెట్టట్లేదట సార్. సార్ కూర్చున్న తర్వాత కడుక్కునేది ఎలాగా, తుడుచుకునేది ఎలాగా? ఇంత కాస్ట్ కటింగ్ అయితే ఏంటి సార్ పరిస్థితి?
ఇక నుండి ఇంటి నుండి ఎవరి నాప్కిన్ వాళ్ళే తెచ్చుకోవాలి, ఎవరిది వాళ్ళే తుడుచుకోవాలేను. ఈ లోకంతో నాకు పని లేదు.
లోకం గురించి ఏముంది సార్, శ్రీశ్రీ గారు ఎప్పుడో చెప్పారు, నిప్పులు చిమ్ముకుంటూ నింగికెగిరితే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు కొరిగితే నిర్దాక్షిణ్యంగా వీరే.
అంతరిక్షం టూర్ ప్రాజెక్ట్ ఇప్పటికే సక్సెస్. టికెట్స్ అమ్ముతున్నాను.
గాలివాన్లో విసిరకర్లమ్మేవాడి మొహంలా మొహం చూడు, పోతావురా రేయ్.
మీ అంతరిక్షం, మీ ప్లాన్లు, మీ రాకెట్లు, హే బే, మీకు తిరుగులేదు సార్, మీకు తిరుగులేదు.
హ్యూమన్ బ్రెయిన్లో కంప్యూటర్ చిప్పు పెట్టాలని నా ప్రాజెక్ట్ ఇంకొకటి ఉంది, అది ఫైనల్ స్టేజ్కి వచ్చాను. ఇక హ్యూమన్ ట్రయల్స్ ఒకటే పెండింగ్. ఆ తర్వాత I'm back.
Sir. మీరు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి కోల్పోయిన సంపదను తిరిగి సంపాదించుకోవాలి, మళ్ళీ వేలకు వేల ఉద్యోగాలు రావాలి, <laughs> రిసెషన్ తోక ముడవాలి
Oh, that's nice talking to you, Fatty.
Sir. మా వాడు బీటెక్ పాస్ అయ్యి మూడేళ్ళుగా గాలికి తిరుగుతున్నాడు సార్, ఎయిర్ ఫోర్స్. ఏం చెప్పమంటారు? వాడికి ఏదైనా ఉద్యోగం ఇవ్వండి సార్. వాడు రెజ్యూమే మెయిల్ చేస్తాను. ఉంటాను సార్, నమస్కారం, నమస్కారం. ఇట్లు మీ Kishore Das.